ప్రపంచ దేశాలపై ప్రతీకార సుంకాలు విధిస్తూ హడలెత్తిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా మరో కీలక ప్రకటన చేశారు. అమెరికా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న బ్రిక్స్ కూటమితో పాటు దానితో జట్టు కట్టే దేశాలపై అదనంగా పది శాతం టారిఫ్ విధిస్తానని తెలిపారు. ఇందులో ఎవరికీ ఎలాంటి మినహాయింపులు ఉండవని ట్రంప్ స్పష్టం చేశారు. సుంకాల పెంపు తీవ్ర ఆందోళన కలిగించే అంశమని అమెరికా పేరు లేకుండా బ్రిక్స్ కూటమి ప్రకటన విడుదల చేసింది. ఇరాన్పై దాడులు సైతం ఖండించింది. ఈ నేపథ్యంలోనే ట్రంప్ స్పందించినట్లు తెలిసింది.
వాణిజ్య సుంకాల విషయంలో కఠిన వైఖరి అవలంబిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా మరో కీలక ప్రకటన చేశారు. బ్రిక్స్తో పాటు ఆ కూటమితో జట్టుకట్టే దేశాలపై పది శాతం అదనపు టారిఫ్ విధిస్తామని హెచ్చరించారు. ఈ మేరకు తన సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో పోస్ట్ పెట్టారు. బ్రిక్స్ కూటమి అమెరికా వ్యతిరేక విధానాలను అవలంబిస్తోందని ఆరోపించారు. ఆ కూటమితో ఏ దేశమైనా అంటకాగితే పది శాతం అదనపు టారిఫ్ విధిస్తామని రాసుకొచ్చారు. ఇందులో ఎలాంటి మినహాయింపులు ఉండవని ట్రంప్ స్పష్టం చేశారు. మరోవైపు వివిధ దేశాలతో వాణిజ్య ఒప్పందాలపైనా ట్రంప్ మరో పోస్ట్ చేశారు. వాణిజ్య ఒప్పందాలకు సంబంధించి సోమవారం నుంచి పలు దేశాలకు లేఖలు పంపించనున్నట్లు తెలిపారు. అమెరికా కాలమానం ప్రకారం పన్నెండు గంటల నుంచి ఆయా దేశాలకు లేఖలు పంపిస్తామని రాసుకొచ్చారు. కొత్త టారిఫ్లు అమలు తేదీని లేఖలో స్పష్టంగా పేర్కొన్నట్లు వెల్లడించారు. అమెరికా విధిస్తున్న సుంకాలను, ఇరాన్పై అగ్రరాజ్యం దాడులను ఖండిస్తూ బ్రిక్స్ కూటమి ప్రకటన విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే ట్రంప్ స్పందించినట్లు తెలిసింది. సుంకాల పెంపు తీవ్ర ఆందోళన కలిగించే అంశమని అమెరికాను ఉద్దేశిస్తూ బ్రిక్స్ కూటమి ప్రకటన విడుదల చేసింది. ప్రపంచ వాణిజ్య సంస్థ నియమాలకు సైతం వ్యతిరేకమని పేర్కొంది. సుంకాల పెంపు వల్ల అంతర్జాతీయ వాణిజ్యం క్షీణిస్తుందని, సరఫరా గొలుసు వ్యవస్థలో అంతరాయాలను కలిగిస్తుందని ఆందోళన వ్యక్తం చేసింది. ఇరాన్పై దాడులను సైతం బ్రిక్స్ కూటమి ఖండించింది. అయితే సంయుక్త ప్రకటనలో ఇజ్రాయెల్, అమెరికా పేర్లను పేర్కొనకపోవడం గమనార్హం. గాజాలో నెలకొన్న పరిస్థితులపైనా బ్రిక్స్ కూటమి ఆందోళన వ్యక్తం చేసింది. హమాస్ తమ చెరలో ఉన్న బందీలను వెంటనే విడిచిపెట్టాలని సూచించింది. బ్రిక్స్లో Brazil, Russia, Bharat, China, Russia సభ్యదేశాలుగా ఉన్నాయి.